హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. ఈరోజు Jyothi Kitchen style లో చూపించబోయే వీడియో వచ్చేసి మామిడి తాండ్ర. ఈ మామిడి తాండ్ర ఇంట్లోనే ఈజీగా ఇంత చక్కగా వచ్చే విధంగా ఎలా తయారు చేయొచ్చో చూపించబోతున్నాను మీతోటి. ఇప్పుడు మీ అందరికీ చాలా చాలా టేస్టీగా ఉంది, లేయర్లుగా భలేగా వచ్చిందనమాట. మన పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలామంది పిల్లలు మామిడి తాండ్ర మ్యాక్సిమం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ షాప్లో వచ్చే విధంగా మన ఇంట్లో మన చేతులతో మనం రెడీ చేస్తే మన ఇంట్లో వాళ్ళందరూ తిని మెచ్చుకొని మనకి చెప్తూ ఉంటే మనకు కూడా చాలా హ్యాపీ కదా ఫ్రెండ్స్. మీరు కూడా డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చూడండి, నేను ఇక్కడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి మ్యాంగో ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఒక పెద్ద ఒక మీడియం సైజు మామిడి పండ్లు ఒక 6 తీసుకున్నాను. ఈ మామిడి పండ్లు అన్నీ కూడా పైన తొక్క ముట్టి తొలగించి గుజ్జంతా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి గుజ్జంతా పోసేసేయండి. పోసేసి మెత్తగా పేస్ట్ లాగా అసలు ఎలాంటి పీస్ అనేది లేకుండా జెల్లీ మనం షాప్లో కొనుక్కుంటాం కదా, జెల్లీ పిల్లలు తింటూ ఉంటారు, అలా రావాలి, జెల్లీ జెల్లీగా రావాలి. అంత మెత్తగా పట్టేసేయండి. పట్టేసి ఇదంతా ఒక 2 మినిట్స్ పడితే మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ మామిడి తాండ్ర మన చేతులతో మనం చేసుకుని తింటే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసే రెసిపీ ఇది. చూడండి, జెల్లీగా వచ్చింది, భలేగా వచ్చింది కదా, సిల్కీ సిల్కీగా సూపర్గా ఉంది. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టేసుకోండి స్టవ్ పైన. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా బాగుంటుంది, అడుగు అంటుకోకుండా ఉంటుంది. మరి మా కొత్త ఇంట్లో ఇంకా నేను సామాన్లన్నీ ఓపెన్ చేయలేదు, సర్దుకోలేదు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో వంటకి కొద్దిగా వాడుకునే పాత్రలు ఉంచుకున్నాను. అందుకని నేను ఈ ప్యాన్ పెట్టుకోండి. మీ దగ్గర ఉంటేనే అది పెట్టుకోండి నాన్ స్టిక్ ప్యాను, లేకపోతే ఈ ప్యాన్ అయినా ఓకే అండి. అయితే ఇప్పుడు ఈ జెల్లీగా పట్టుకున్న మ్యాంగో మొత్తం తీసేసుకొని దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. మీరు జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకోండి. నేనైతే 6 మామిడి పండ్లకి 12 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేశాను. అసలే ఆ మామిడి పండ్లు చాలా చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. ఈ మా పెద్దనాన్న వాళ్ళ చెట్టు, వాళ్ళ చెట్లు మామిడి పండ్లు మామూలుగా ఉండవు. పెద్దనాన్న వాళ్ళవి చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. Thank you పెద్దనాన్న, మాకు మామిడి పండ్లు ఇచ్చినందుకు. చాలా ఇచ్చి పంపించారు, ఒక 50 మామిడి పండ్లు దాకా ఇచ్చారు పెద్దమ్మకి పెద్దనాన్నకి. చాలా thanks అండి. మంచి మామిడి పండ్లు మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. యాక్చువల్గా తీయగుంటేనే నేను బంగినపల్లి మామిడి పండ్లు తింటాను, లేకపోతే అసలు తినను. ఇవి మాత్రం చాలా చాలా స్వీట్గా ఉన్నాయి.
షుగర్ అయితే మాట మాటకి యాడ్ చేస్తుంది ఏంటి జ్యోతి అనుకోకండి. నేను టోటల్గా 12 టేబుల్ స్పూన్లు మాత్రమే 6 మామిడి పండ్లకి వేసాను. ఒక్క మామిడి పండుకొచ్చి 2 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేశాను అనమాట. అంతే ఫ్రెండ్స్, బాగా దగ్గరికి అయిపోయేంతవరకు కూడా కలుపుకోండి. ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా వాటర్ అనేది ఎక్కడ తగలకూడదు దీనికి. కళాయిలో కానీ మనం పట్టుకునేటప్పుడు మిక్సీ జార్లో కానీ ఎక్కడా కూడా తగలకూడదు. ఈ మామిడి పండ్లు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో బాగా నీట్గా వాష్ చేసుకున్నా సరిపోతుంది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు ఇది బాగా టెక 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 అని బాగా ఉడికిపోవాలి, దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఈ దగ్గరికి అయిపోయిన ఈ స్టేజ్లో మనము ఇంకా దగ్గరికి అవ్వాలి ఫ్రెండ్స్. ఇంకొక 2 మినిట్స్ అయితే దగ్గరికి అయిపోతుంది. బబుల్స్ లాగా చూడండి చక్కగా ఉడుకుతుంది. ఈ మామిడి తాండ్ర మేడపైన ఎండబెట్టాలంటే ఇంకా లిఫ్ట్ రెడీ అవ్వలేదన్నమాట మా అపార్ట్మెంట్కి. నాకు యాక్చువల్గా అపార్ట్మెంట్ అంటే ఇష్టం ఉండదు, దేవుడు ఎందుకో అపార్ట్మెంటే కొనిచ్చాడు. అంతే, మనం అనుకున్నది ఏది జరగదేమో బోసే. ఒక్కొక్కసారి పరమేశ్వరుడు దయ ఉండాలి కదా గృహప్రాప్తి అంటే. స్వామి అనుకోకుండా ఇప్పించాడు, ఈ గృహప్రాప్తి కలిగించారు. ఎందుకో ఏమో మనం అనుకున్న ఏది జరగదు. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన వెంటనే ఒక మంచిగా నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, ఏ నెయ్యి అయినా పర్లేదు కానీ ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి మనకి మన చేతులతో మనము అన్నీ రెడీ చేసుకుంటే బయట కొనకుండా చాలా తృప్తిగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్ నాకు తెలిసి. అయితే ఒక పెద్ద పల్లెలు 2 తీసుకొని రెండింటిపైన తిక్కుగా వేస్తే ఎక్కువ రోజులు ఎండబెట్టాలి దీన్ని. ఒక 2 డేస్లో ఎండబెట్టాలంటే పలసగా వేసుకోండి. పలసగా పోసేసుకున్నాను ఈ పల్లెంలో. చూడండి, నేను ఇలా చేయి పెట్టకుండా ఈ పల్లెనికి ఫస్ట్ కొంచెం నెయ్యి అప్లై చేసి అప్పుడు ఈ మామిడి తాండ్ర గుజ్జంతా పోసేసాను. పోసేసి ఇప్పుడు మన పల్లెము రెండు చేతులతో ఇలా ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా అనండి, అంతా స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అయిపోయి పల్లచగా ఒక లెవెల్లోకి మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక 2 డేస్ పాటు కిందే ఎండబెట్టాను ఫ్రెండ్స్. దుమ్ము అది పడకుండా జాగ్రత్తగా ఎండొచ్చే దగ్గర ఒక 2 డేస్ ఎండబెట్టాను. ఈ 2 పళ్ళాలకి నెయ్యి పూసుకుని 2 పళ్ళాలలో వేసుకున్నాను అనమాట. కానీ ఒక చిన్న విషయం చెప్పాలి ఇక్కడ. అదేంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను ఈ విధంగా చేసి ఎండలో పెట్టి. నేను వచ్చేటప్పటికి మా చిన్నబాబు ఒక పళ్ళెంలో తీసుకొని చక్కగా ఒక్క స్పూన్ కూడా లేకుండా మేము వచ్చేటప్పుడు కూడా ఏం చేస్తాడంటే మళ్ళా మిక్సీ జార్లోకి ఇది వేసుకొని వాడికి తెలియక మళ్ళా పేస్ట్గా చేసుకొని శుభ్రంగా మొత్తం తాగేశాడు ఫ్రెండ్స్. ఇంకే సర్లే నాన్న ఇంక తాగేసావు కదా అని చెప్పి ఇంక నేను కామ్ అయిపోయాను. వాడికి చాలా ఇష్టం అనిపించింది, చాలా శుభ్రంగా తాగేశాడు అనమాట. చూడండి చక్కగా 2 డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను, ఎండిపోయింది. శాకుతోటి రౌండ్ ఆఫ్గా ఇలా ఒక్కసారి నేను ఇక్కడ చూపించిన విధంగా అనండి. అన్న తర్వాత ఇలా పైకి లేపారంటే ఒకేసారి అట్టులాగా పైకి వస్తుందన్నమాట. మన కోడిగుడ్డు ఆమ్లెట్ ఎలా మనము ఎలా వేసినప్పుడు పెనం పైన పైకి వస్తుందో అలా అట్టులాగా వస్తుందన్నమాట. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నా చేతులతో నేను ఇంట్లో షాప్లో వచ్చిన విధంగా మామిడి తాండ్ర చేయడం. మీరు ఈ విధంగా చేసుకొని ఎక్కువ చేసుకోండి. ఏదైనా పెద్దగా ఉండే పళ్ళెంలో పోసేసి ఎక్కువ కనుక చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఇంకా మామిడికాయ లాస్ట్ సీజన్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ కాబట్టి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లో మీ వాళ్ళందరికీ, మీ ఇంట్లో వాళ్ళందరికీ టేస్ట్ చూపించండి. మీ పిల్లలైతే చాలా నచ్చుతారనమాట. మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. ఈ అమ్మ చాలా బాగుంది అని మీ పిల్లలు మీకు చెప్పేస్తారు. చూసారా, అడుగును మనం కొంచెం నెయ్యి అప్లై చేయడం వల్ల మన ఆమ్లెట్ లాగా పైకి వచ్చేస్తుంది. వావ్, సూపర్ సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టి బాగా కట్ చేసేద్దాం. కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి మీ పిల్లలకి అలా ఒక్కొక్క ముక్క అయినివ్వండి. చూడండి, నేనైతే ఇక్కడ చపాతీ మన పిండి పామేటప్పుడు చపాతీ మన 4 మడతలు వేస్తాం కదా, అలా 4 మడతలు వేసాను. ఎందుకంటే లేయర్లు లేయర్లు రావాలంటే ఇలా మడతలేసి ఇలా మడతేసుకొని మనం కట్ చేసుకున్నామంటే భలేగా వస్తుందన్నమాట. లేయర్లు లేయర్లు వస్తుంది, షాప్లో కొన్నట్టుగా వస్తుంది. సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. అందులో మన చేతులతో మనం చేసుకున్నది తింటే మనకి చాలా హ్యాపీ ఉంటుంది. అందులో షాప్లో కొనుక్కోకుండా వాళ్ళు ఎక్కడ ఎన్ని రోజులు ఎండబెడతారో, ఎంత దుమ్ము పడుతుందో మనకు తెలీదు. మనము ప్యాన్ కింద ఎండబెట్టుకున్నా కూడా ఒక 3 డేస్లో ఎండిపోతుంది. చక్కగా దుమ్ము లేని ఆహారం మనం తిన్నట్టుగా ఉంటుంది. మనం హెల్తీ ఫుడ్ తినాలంటే మనం ఎక్కువగా మనం చేయలేము షాప్లో కొన్నంతగా. మనకి అవసరమైనంతగా కొద్ది కొద్దిగా మన ఫ్యామిలీకి సరిపోయే మూలంగా ఏదైనా సరే ఇంట్లోనే రెడీ చేసుకొని తిన్నారంటే హెల్త్ చాలా ఆరోగ్యానికి మంచిది కూడా కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో. మా బాబు అయితే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుగా ఉన్నాడనమాట. మా చిన్న బాబు, అమ్మ తొందరగా కట్ చేయి కట్ చేయి అంటున్నారు. వాయిస్ తీసేసి నేను వాయిస్ ఇస్తున్నాను ఇక్కడ. సో అందుకని వాళ్ళ వాయిస్ రావట్లేదు. చూడండి ఇక్కడ చక్కగా మీకు చూపిస్తున్నాను ఎంత లేయర్లు లేయర్లు భలే వచ్చింది కదా ఫ్రెండ్స్. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో కానీ ప్రతి రెసిపీ కానీ మీరు వెంటనే చూసేయచ్చు ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ వాళ్ళందరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you, thank you friends.